Hi all, welcome back to my channel. మరో మినీ వ్లాగ్ నవంబర్ 16 సండే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే దోశలు అయితే వేసుకొని తిన్నాము. ఆఫ్టర్నూన్ అయితే మా ఇంటి దగ్గర నాగేంద్ర స్వామి పుట్ట అయితే ఉంది. అక్కడైతే సత్యనారాయణ నోము అయితే ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయి దండం పెట్టుకున్నాము. మేము వెళ్ళేసరికి అయితే ఇంకా పూజ అయితే కంప్లీట్ అవ్వలేదు, జరుగుతూ ఉందన్నమాట. మేము కూడా కొంచెంసేపు పూజ దగ్గర అయితే ఉన్నాము. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వడపప్పు, చలిమిడి, అలాగే సత్యనారాయణ స్వామి నోము ప్రసాదం అయితే ఇచ్చారు. అదైతే తినేసాము. పాప అయితే ఎత్తుకోమని గోల్ చేస్తుంది అనమాట. నేను మా పాప అయితే వెళ్ళాము. ఆ తర్వాత భోజనాలు అయితే పెట్టారు. అక్కడే మంచిగా భోజనం కూడా తినేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా తర్వాత అయితే నైట్ అనమాట. ఇక్కడ నుంచి పిల్లలు పడుకున్నాక బయటంతా ఊడ్చి ముగ్గులు వేసుకొని తలస్నానం చేసి వచ్చేసి పూజ గదంతా clean చేసుకుని పూజ సామాన్లు, పూజ కోసం అయితే కొబ్బరికాయ, అరటిపళ్ళు, అలాగే పూలు తెప్పించుకున్నాను. ఒత్తులు కూడా వెలిగించాలన్నమాట. లాస్ట్ సోమవారం కదా. డిన్నర్లోకి అయితే పన్నీర్ కర్రీ, చపాతీ అయితే చేశాను. బిగ్ బాస్ చూస్తూ మంచిగా డిన్నర్ తినేసాక కౌంటర్ టాప్, గ్యాస్ కట్ట అంతా clean చేసుకున్నాక ఇల్లంతా కూడా మాప్ పెట్టేశాను. అంతే. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Okay, bye friend.